హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ 17, 2025. ఇవాళ గురువారం గుర్తుపెట్టుకోండి. రేపు సెలవు, శుక్రవారం, శనివారం, ఆదివారం రెగ్యులర్ మామూలుగా ఎప్పుడు జనరల్ సెలవులే ఉంటాయి. మళ్ళీ సోమవారం ఉంది మార్కెట్, గుర్తుపెట్టుకోండి. ఇక అరవల్స్ గురించి మాట్లాడుకుంటే ఇవాళ అరవల్స్ 1,05,000 బస్తాలు వచ్చినాయండి. అనా 1,05,000 బస్తాలు వచ్చినాయంటే బయట ఒక 10,000 బస్తాలు ఈజీ ఉంటాయి. స్టాకులు ఉన్నాయన్నీ ఎంత అనేది కరెక్ట్గా తెలియదు. కాకపోతే ఇవాళ మార్కెట్ రకం బట్టి సేల్స్ ఉంది. నేను ఎప్పుడు చెబుతున్నాను, క్వాలిటీలు బాగా వీక్ రకాలు ఎక్కువ ఉన్నాయండి. బాగా వీక్ అంటే కచ్చరా క్వాలిటీలు, ఇగురు పిక్కలు, వాటర్ స్ప్రే రకాలు, ఈ కర్నూలు, కర్ణాటక, తెలంగాణ ఏరియా చాలా వరకు సీడ్ రకాలు, తేజాలు, 34లు మొత్తం కుడియడంగా అట్టా రకాలే కనబడుతున్నాయి. ఏదైనా మార్కెట్ ఆ రకాలకి స్లోగా ఉందండి. మీడియం బెస్ట్లో కాస్త శుద్ధమైన రకాలు, బెస్ట్ డీలక్స్ రకాలు ఉంటే సేల్ స్టడీ మార్కెటే. ముందుగా మనం రిక్వెస్ట్ అండి, చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా మనం కర్నూలు డీడీలు, దేవనూరు డీలక్స్లు పెద్దగా రాలేదు, వచ్చినా తక్కువే. ఆ రకాలు ఏంది, 6,000 నుంచి 6,500, 7,000 అంటే కచరా క్వాలిటీలు. శుద్ధమైన రకాల రంగులు కావాలనుకుంటే మీడియాలు 7,000, 7,500, మీడియం బెస్ట్ రకాలు 8,000, కొద్దిగా శుద్ధమైన రకం ఉంటే 9,000 అండి. బెస్ట్ ఉంటే 10,000, డీలక్స్ రకాలు లేవు మార్కెట్లో. బెస్ట్ ప్లస్లు ఉంటే 11,000. నిన్న కూడా పడింది, ఇవాళ కూడా ఎక్కడైనా ఉంటే పడతాయి గ్యారంటీ. 1081 నాకేం కనపడలేదండి. 273 కుబేరా కూడా ఎక్కడ కనపడలేదు ఇవాళ. కానీ కుబేరా కనపడిందండి, డీలక్స్ సూపర్గా ఉంది, 11,000. 11,000 పైన ట్రై చేస్తున్నారు, మరి పడిందో లేదో కనుక్కోవాలి మధ్యాహ్నం. 273 అసలు క్వాలిటీ లేవండి, వీక్, బాగా వీక్. 7,000 నుంచి 8,000, 9,000 రకాలు ఉన్నాయి. మీడియం బెస్ట్లు, కాస్త బెస్ట్ చల్లదనాలు, పండు తగిలేవి ఇంతే ఉన్నాయి, ఈ రకాలే ఉన్నాయి 273లో. మంచి రకాలు ఇవాళ కనపడలా. ఇంకా నంబర్ 5 కౌంటర్ సేల్ రకాలు లేవు, అన్ని మీడియాలు, ఎగురు పిక్కలు అయ్యే ఉన్నాయి. 6,000, 6,500 నుంచి 7,000 దాకా కచ్చరా క్వాలిటీలు. మీడియాలు 8,000, మీడియం బెస్ట్ రకాలు 9,000. బెస్ట్ కొద్ది సైజు తక్కువైనా కాస్త నిండుగా ఉంది పర్లేదు అనుకుంటే మీడియం బెస్టే కానీ బెస్ట్ అంటాం మేము, బాగుంది కాబట్టి 10,000 దాకా చూశాను. 11,000 కూడా ఉందండి, ఒక లాట్ ఉంది, బాగుంది క్వాలిటీ. నెంబర్ 5లో మంచి రకమే, 11,000 దాకా ఉంది. ఇంకా 341 భద్రాచలం 341 కూడా 8,000, 8,500 నుంచి స్టార్ట్ అండి వాళ్ళ. బెస్ట్ ఉంటే 10,000, 10,500, 11,000 దాకా చూశాను. డీలక్స్లు ఏం లేవండి భద్రాచలంలో. దేశవాళీ 341లు కూడా ఇగురు పిక్కలు, పళ్ళు, మీడియాలు వచ్చినాయి 6,500, 7,000 నుంచి ఉన్నాయి అవి కూడా. కానీ సిద్ధమైన రకాల మీడియాలు 8,000 నుంచి 9,000, మీడియం బెస్ట్ రకాలు 9,000 నుంచి ఆరుదలు ఉంటే 10,000 దాకా ఉంది. మీడియం బెస్ట్ మంచి రకాలు అయితే. బెస్ట్ రకాలు 11,000, 11,500 కామన్గా ఉందండి. డీలక్స్ 12,000 వేశారు, బాగుంది క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంది. ఉన్న దాంట్లో ఎక్సలెంట్ దేశవాళీ బాగున్నాయి. అమరావతి బెల్ట్.
ఇంకా 5531 సింజెంటా బ్యాడీ బెస్ట్ రకాలు లేవు, కచరా క్వాలిటీలు మీడియాలు ఉన్నాయి. 6,000, 6,500 నుంచి 7,000 మీడియాలు, కచరా క్వాలిటీలు, తెల్లపర రకాలు, మెతకలు, నీళ్లు కొట్టుకొచ్చినాయి అన్నీ. శుద్ధమైన రకాలు 7,000 నుంచి 8,000 అండి. మీడియాలో మంచి రకాలు 7,000 నుంచి 8,000. మీడియం బెస్ట్ రకాలు 9,000. బెస్ట్ రకాలు సైజ్ తక్కువైనా 10,000 దాకా వేశారు. అంత పైన రకాలు లేవు మార్కెట్లో. ఇక 355 బ్యాడీకి కూడా 6,000, 6,500 నుంచి 7,000, 7,500 దాకా మీడియాలు, తెలప రకాలు, పిక్కలు అవి జరుగుతున్నాయండి. 6,000 నుంచి 7,500. మీడియం బెస్ట్లు కాస్త శుద్ధమైన రకాలు ఉంటాయి 8,000 నుంచి 9,000. బెస్ట్ 10,000 నుంచి 11,000 ఉన్నాయి. కొన్ని 11,500 కూడా ఉన్నాయి. బెస్ట్ ప్లస్ బాగున్నాయి క్వాలిటీ, కానీ అంత మించి రకాలు లేవు మార్కెట్లో. 11,000, 11,500 మించి 355 బ్యాడీలో మార్కెట్లో ఎక్కడ మంచి రకాలు లేవు మార్కెట్లో. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే ఆర్మూర్ సేల్స్ మాత్రం ఎప్పట్లాగా బాగానే ఉందండి. కచరా క్వాలిటీలు, తెలపర్లు, ఇగురు పిక్కలు, పండు అవి అయితేనే 7,000 నుంచి 8,000 అండి. మీడియాలు ఉంటే 8,000, 8,500 శుద్ధమైన రకాల రంగులు ఉంటాయి. మీడియం బెస్ట్ రకాలు 9,000, 9,500. బెస్ట్ 10,000, 10,100 దాకా చూశానండి. ఆర్మూరు బాగుంది క్వాలిటీ. ఆర్మూరు బెస్ట్ ప్లస్ అనుకోండి 10,100 చూశాను. ఇక రోమి 26 పిక్కలు మీడియాలు 8,000 నుంచి 9,000 అండి. కొద్దిగా మీడియం బెస్ట్లో చల్లదనం తగులుతుంది, 9,500 వేశారు. బెస్ట్లో చల్లదనం తగులుతుంది, 10,000 వేశారు. ఇక బెస్ట్ 10,000, 10,500 నుంచి 11,000 దాకా చూశాను బెస్ట్ ప్లస్ రోమి 26లో. ఇంకా షార్క్ 1 వచ్చేసి 9,000, 9,500 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే మరీ 8,000, 8,500 అంటే పళ్ళు మెతకలు బాగండి. మీడియం బెస్ట్ రకాలు అయ్యి. మీడియం బెస్ట్లో శుద్ధమైన రకాలు కావాలంటే 9,000, 9,500. బెస్ట్ 10,000, 10,500. ఇవాళ డీలక్స్ చూశానండి, తేజాలో క్రాసింగ్ తొడేలోకి వేసుకున్నారు, 11,000 వేశారు. అసలు చూస్తే తేజాలే అనుకోవాలి, కానీ షార్కులు అనమాట. షార్క్ వన్లు ఎక్సలెంట్ ఉంది, 11,000 వేశారు. తొడేలకండి, తేజ వాళ్ళకి తొడేల్లో పోతాయి. ఎందుకంటే తేజ తొడాలు తీయడానికి 11,500, 12,000 ఇస్తున్నారు. దాంట్లో ఈ మిక్స్ అవుతాయి. 11,000లో దొరికింది, బాగున్నాయి క్వాలిటీ షార్క్ వన్. క్లాసిక్లు వచ్చేసి ఇగురు పిక్కల్లాగా ఉన్నాయి, 7,000. మీడియాలు అనుకోండి కాస్త శుద్ధమైన రకాలు 7,500. బెస్ట్ 8,000, 8,500 అండి. డీలక్స్ 9,000 ఉందండి క్లాసిక్లో కూడా. 275, 279 కూడా ఇదే రేట్లో జరుగుతున్నాయి. ఎల్లో గోల్డ్ ఇవాళ పిక్కలు కనబడ్డాయండి, రంగు పిక్కలు ఉన్నాయి, 16,000 వేశారు. కానీ నిన్న మీకు 23,000 వీడియో పెట్టాను చూసారా, షార్ట్ వీడియో, 23,000 కాట అయింది. 24,000 అన్నారు కానీ 23,000లో వేశారు కాట. క్వాలిటీ నిన్న అసలు హైలైట్ అండి క్వాలిటీ ఎల్లో గోల్డ్లో, ప్యూర్ ఎల్లో గోల్డ్ అది. 2043లు 6,000 నుంచి 7,000 పిక్కలు కచరా క్వాలిటీలు అండి. మీడియాలో శుద్ధమైన రకాలు ఉంటే 8,000 నుంచి 9,000. మీడియం బెస్ట్ రకాలు 10,000 వేశారు. బెస్ట్ 11,000, డీలక్స్ 12,000 వేశారు. 204 బాగున్నాయి క్వాలిటీ. మాచర్ల ఏరియా మంచి రకాలు వస్తున్నాయి. మంచి ఫుల్ డ్రై ఉండాలా, రంగు బాగుండాలా, పండు తగలకూడదు. ఈ పళ్ళు చల్లదనాలు తెస్తే 10,000 అడుగుతున్నారు. మళ్ళీ చూడండి ఎంత తేడా ఉందో. పళ్ళు చల్లదనాలు తెస్తే సైజు బాగుంటాయి కానీ పళ్ళు చల్లదనాలు తగులుతాయి.
ఇంకా బుల్లెట్లు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 8,000 నుంచి 10,000 అండి. బెస్ట్ 10,500, 11,000 అంటే డీలక్స్ ఉండాలి బుల్లెట్, అట్లయితేనే వేస్తున్నారు. ఇంకా సంగం 414 చూశానండి, 8,000 నుంచి 9,000 చూశాను. డీలక్స్ ఉంది సంగం 414 మొదటి కోతంట 10,000 వేశారు, బాగుంది క్వాలిటీ, కౌంటర్ సేల్స్ వాళ్ళు రాశారు. ఇంకా బంగారం 7,000 నుంచి 8,000, మీడియాలు కాస్త మీడియం బెస్ట్ రకాలు, శుద్ధమైన రకాలే. బెస్ట్ సైజ్ తక్కువ 9,000 నుంచి 10,000 అండి. 11,000 నేను ఎక్కడ చూడలేదు బంగారం. 334లు కచరా క్వాలిటీలు, ఇగురు పిక్కలు, వాటర్ స్ప్రే రకాలు, తెలప రకాలు 5,500, 6,000, 6,500 అండి. ఇవన్నీ మనకు తాళగాయల కింద లెక్క వస్తాయి అవన్నీ. మీడియాలు శుద్ధమైన రకాలు 7,000 నుంచి 8,000. మీడియం బెస్ట్ రకాలు బాగుంటాయండి, 8,000 అనుకోండి. బెస్ట్ రకాలు 9,000 వేస్తున్నారు. మన నంద్యాల ఏరియా, మాచర్ల ఏరియా మాత్రం బెస్ట్ రకాలు 9,000 నుంచి 10,000, బెస్ట్ ప్లస్ అంటే 10,500 నుంచి 11,000. డీలక్సే లేదంటే బెస్ట్ ప్లస్ అనుకోండి 11,500 టాప్ అండి. ఇక సూపర్ 10 ఇంకంతే, అంతమించి అవ్వట్లేదండి మార్కెట్లో సూపర్ 10. తేజ అండి, తేజాల విషయానికి వస్తే తేజాలండి ఎగురు పిక్కలు, కచరా క్వాలిటీలు, చల్లదనాలు, కర్నూలు, గద్వాల ఏరియా నుంచి వస్తున్నాయి. క్వాలిటీలు బాగోట్లేదండి. 7,000, 7,500 నుంచి 8,000. మన దేశవాళీ ఏరియా ఈ మీడియాలు శుద్ధంగా ఉంటే 8,000 నుంచి 9,000, 10,000 కూడా వేస్తున్నారు. మనకి మంచి బాగుంటే 10,000 వేస్తున్నారు మీడియా. మన రంగులు బాగుంటాయి, దేశవాళీ రంగులు. వాటర్ స్ప్రే ఉండవు, డ్రై ఉంటాయి, రంగులు ఉంటాయి, సైజ్ తక్కువనే మంచి రకాలు ఉంటాయి. మన అయితేనే 9,000 నుంచి 10,000. ఈ కర్నూలు అయితే 7,000 నుంచి 8,000. కర్నూలు, గద్వాల ఏరియా అట్టాడి కర్ణాటక. మన ఈ మీడియం బెస్ట్ రకాలు, శుద్ధమైన రకాలు 10,500 నుంచి 11,000. బెస్ట్ రకాలు చల్లదనాలు ఉన్నాయండి, సైజ్ తక్కువ 11,500 నుంచి బెస్ట్ ఆరుదలు ఉంది 12,000. బెస్ట్ ప్లస్ అనుకోండి 12,500, 12,800. డీలక్స్ 13,000 ఇవాళ కూడా ఉందండి మార్కెట్. తేజ తేజతాలు వచ్చేసి 5,000, 5,500 చల్లదనాలండి. బాగా చల్లదనం ఉంటే 5,000, ఓ మాదిరి చల్లదనం ప్యాకింగ్లో పనికొచ్చిద్దని కూడా 5,500. రంగులు కావాలంటే 5,800 నుంచి 6,000, 6,200 అంటే డీలక్స్ తాలు. కలగలుపు తాలు 6,500. కానీ రన్నింగ్ తాలు 5,800 నుంచి 6,000 అండి. రన్నింగ్ మార్కెట్లో జరుగుతుంది ఎక్కువ శాతం. ఆరుమూరు తాలు 4,000, 4,500, 5,000 కష్టం. సీడ్ తాలు కూడా అండి 3,000 నుంచి 3,500 రంగులు ఉండవు, కానీ సీడ్ తాలు ఆరదలు ఉంటాయి. సీడ్ తాలు రంగులు కావాలంటే 4,000, డీలక్స్ తాలు కావాలంటే 4,500, 5,000 లేదండి మార్కెట్లో. 334 తాలు కూడా అంతే, 3,000, 3,500 ఎక్కువ శాతం. 4,000 అంటే మంచి రంగులు ఉంటాయండి. ఇదే అండి మార్కెట్ రిపోర్టు. మళ్ళీ సోమవారం మార్కెట్ రిపోర్ట్తో కలుద్దాం. ఎప్పట్లాగే రిక్వెస్ట్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.